పరిష్కార మార్గాలు చెప్పినా మనకు సమస్య. ఎటు తిరిగి జర్నలిస్టుల సమస్య జరుగుతుంది కానీ వాళ్ళకి ఏ మాత్రం లాభం చేకూరడం లేదు. కాబట్టి జర్నలిస్ట్ అనేవాడు నిత్యం ఒక నారద మహర్షి లాంటి వాడు. ఎప్పుడు ఫీల్ కావద్దు, జర్నలిస్ట్ వృత్తి అనేది ఒక నారద మహర్షి. నారదుడు ముల్లోకాలు తిరిగి ఏవి ఎలా చెప్ప అటు నుంచి ఇటు ఈ విషయాలు, అటు భగవతి నుంచి ఇటు రాక్షసు అన్ని ఎలా చేసిందో మనం నలుదిక్కు నుంచి సమస్యలు ఒక కేంద్ర బిందువుగా జర్నలిస్ట్ ఎంచుకొని నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ నుంచి ప్రతి ఒక్కరూ మనం చేస్తున్న విషయం ప్రతి ఒక్క సమస్యను తెలియపరుస్తున్నాం. అది మంచిదే కావచ్చు, చెడుదే కావచ్చు, ఏదే కావచ్చు, కానీ మనల్ని గుర్తించే వారు ఎవరు? ఎవరు లేరు, మనకంటూ ఏమీ లేదు. సో ఇలాంటి పెద్దలు ఇంకా చాలా మంది రావాలని చెప్పి వారి ద్వారా నేను కోరుకుంటున్నాను. మన యూనియన్ వారు అన్నట్టు బేసిక్గా కంపల్సరీ ఫైనాన్స్, ఇంతకుముందు నేను చెప్పాను రెవెన్యూ గురించి. So revenue is most important. ఆ రెవెన్యూలో ఇంకొకటి, ఆ రెవెన్యూ వచ్చినాక కూడా మనకి ట్రెజరర్ ఉంటాడు, దాన్ని వారు ఒక మంచి వారికి అప్పచెప్తారు అనుకోండి, చూసుకుంటారు, నో ప్రాబ్లం. ఈగోయిజం, కోపతాపాలు లేకుండా ఐక్యత సఖ్యత ఉంటే మనకు ఒక మనకు యూనియన్ బ్రహ్మాండమైన ప్రాముఖ్యత వస్తుందని చెప్పి నేను ఈ సభా సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు టిఏజేఎఫ్ ఏర్పడటానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఏ ప్రతి జర్నలిస్ట్ కూడా మన సౌర కుటుంబంలో అయితే, సో మన జర్నలిస్ట్ అనేది ఒక పరివారం. చాలా యూనియన్స్ ఉన్నాయి, కానీ మన యూనియన్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే యాజ్ ఏ వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను చెప్పదలుచుకున్నది ఛాంబర్స్ కమిటీ, ఇంతకుముందు చెప్పిన అనుకుంటా, chambers committee, central committee, celebrity committee, ఈ మూడు కంపల్సరీ ఉండాలి. స్టేట్ కమిటీలో, డిస్ట్రిక్ట్ కమిటీలో, రూరల్ కమిటీలో అందరూ జర్నలిస్టులు, సీనియర్ పాత్రికేయులు, జర్నలిస్టులు, print media, electronic media, P D F plus YouTube అందరూ ఉంటారు. సో నో డౌట్. ఈ ఎందుకు పెట్టినా అంటే ఛాంబర్స్, సెంట్రల్, ఈ సెలబ్రిటీ ఎందుకు పెట్టినా అంటే doctors, advocates, judges, all V I P persons, business industrialist ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు కరోనా లాంటి మరో వ్యక్తి కారణం ఏమైనా వచ్చిందనుకోండి, doctors they will take care of it. ప్రతి డిస్ట్రిక్ట్ నేను డాక్టర్తో మాట్లాడగలుగుతా, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో మాట్లాడగలుగుతా, మాట్లాడితే మన పాత్రికేయులు వాళ్ళు ఫ్రీ సర్వే చేస్తారు. ఎందుకంటే మీకేదైనా వస్తే మేము హై దాన్ని మేము రాస్తాం, మీరు ఫ్రీ గురించి, మీ హాస్పిటల్ గురించి మేము రాస్తాం, మీ హాస్పిటల్ ఏదైనా చెప్తే వాళ్ళు మనకు ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తారు, అది కూడా మనం మాట్లాడి చేసుకుందాం, నో ప్రాబ్లం. సో డాక్టర్స్ అయిపోతారు. మనకి ఏమన్నా కోర్టు కేసులు కానివ్వండి, లేదా ఇంకా ఇతర కేసులు కానివ్వండి, లేదైతే లీగల్ అడ్వైజర్స్ కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు, సార్ మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం. సో దీని వల్ల కూడా తీసుకోవడం జరిగింది. మంచి హైకోర్టు అడ్వకేట్స్ కూడా ఉన్నారు.
ఇద్దరు ముగ్గురు జడ్జిలు కూడా మేము బ్యాక్గ్రౌండ్ ఉంటాం తప్పకుండా అని చెప్పి మన యూనియన్ బాగా వాళ్ళు చూసి అప్రిషియేట్ చేసిండ్రు. సో వాళ్ళ పేరు కూడా చిత్రంలో బయట ఇస్తారు. అలాగే సెలబ్రిటీ చాలా మంది కమెడియన్స్ కానీ, హీరోయిన్స్ కానీ, హీరో హీరోస్ కానీ, హీరోయిన్స్ కానీ, స్పోర్ట్స్ స్టార్ రేఖా యాక్టర్స్ కూడా చేరిండ్రు మొన్న. Yeah Rekha Rekha sports star tennis tennis player Rekha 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 madam గారు చేరిండ్రు. సో వారి ఇన్స్పిరేషన్ కూడా అందరికి పెద్ద విధాలు చేసుకుంటున్నాం. ఇక ముఖ్యంగా ఇదంతా దేనికి చేయడం అనేది కూడా మనకి ఇంపార్టెంట్. ఎందుకు నవడేస్ జర్నలిస్టు ఇంకొకసారి ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు అని చెప్పి నా ఆలోచన. ఎవరు కూడా మన దేశం ఎవ్వరు కూడా ఏ సమస్యకు కూడా ఎవరి మీద ఆధారపడరు. మన మనసు సాల్వ్ చేసుకుందాం కదా. With in twenty four hours ఏ సమస్యకైనా పరిష్కారం చూపించే బాధ్యత అని చెప్పి ఈ అందరి ముందు నేను వాగ్దానం చేస్తున్నాను.